సీ.ఎం.రిలీఫ్ ఫండ్ తో ఎంతో మంది పేదలకు లబ్ధి. దేవిరెడ్డి సుధీర్ రెడ్డి. బాధితుడు సమ్మయ్యకి ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయల ఎల్ఓసి అందజేస్తున్న ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి. మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని ఎరుకల నాంచారమ్మ బస్తీ నందు నివాసం ఉండే సమ్మయ్య కడుపు నొప్పికి సంబంధించిన పలు సమస్యలతో బాధపడుతున్న నేపథ్యంలో, అయితే వారి యొక్క ఆర్థిక స్థితిగతులు బాగోలేక వారి వారి యొక్క కుటుంబ సభ్యులు ఎల్బీ నగర్ శాసనసభ్యులు శ్రీ దేవిరెడ్డి సుధీర్ రెడ్డిని సంప్రదించారు. వెంటనే స్పందించిన సుధీర్ రెడ్డి అట్టి ఆపరేషన్ కు కావలసిన డబ్బులు వివరాలను ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయడం జరిగిందని, వారికి ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు ఎల్ఓసి చెక్కు మంజూరు కావడం జరిగింది. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, పేదల ఆరోగ్య పరిరక్షణకు సీఎం సహాయ నిధి దోహదపడుతుంది అని అన్నారు. ఈ పథకం పేదలకు ఓ వరం లాంటిది అని అన్నారు. పేద ప్రజలకు నాణ్యమైన అధునాతన వైద్య సేవలను పొందేందుకు సీఎం సహాయ నిధి అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చైతన్యపురి డివిజన్ భారాస పార్టీ అధ్యక్షులు తోట మహేష్ యాదవ్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.